ఓం శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఇంకా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మను కోరుకుంటున్నాను. ఈ రోజు నేను చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీరు మీ లైఫ్లో నేమ్, ఫేమ్, పేరు ప్రఖ్యాతులను కోరుకుంటున్నారు. అదేవిధంగా love గురించి, marriage గురించి, money గురించి ఇలా మీరు ఏమి కోరుకుంటున్నారో అవన్నీ లభించే తీరుతాయి. ఈ మంత్రాన్ని మీరు హీలింగ్ కోసం, హెల్త్ సరిగ్గా ఉండటం లేదు అని బాధపడే వాళ్ళు వాళ్ళ గురించైనా మీరు చేయవచ్చు. మీ గురించైనా, మీ భర్త గురించైనా, మీ పిల్లల గురించైనా, మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్ గురించైనా మీరు చేయవచ్చు. కెరీర్లో మంచి గ్రోత్ కోరుకుంటున్నారు. కొంతమంది కెరీర్లో స్టక్ అయిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కెరీర్లో మంచి గ్రోత్, మంచి ప్లేస్ కోరుకునే వాళ్ళు. అదేవిధంగా స్టూడెంట్స్ వాళ్ళ స్టడీస్లో మంచిగా రాణించటానికి మంచి ర్యాంక్స్ కోరుకునే వాళ్ళు, జాబ్లో ఆబ్స్టికల్స్ వస్తూ ఉంటాయి, వాటిని రిమూవ్ చేసుకోవటానికి స్పెసిఫిక్ పర్సన్ మేనిఫెస్ట్ కోసం ఈ మంత్రాన్ని ట్రై చేయండి. relationship సరిగ్గా లేదు, ఎలాంటి కోరికైనా నెరవేరుతుంది. అంత అద్భుతమైన మంత్రం ఏంటి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిగా ఒక వైట్ పేపర్ని తీసుకోండి. బ్లాక్ కలర్ పెన్ తీసుకోండి. బ్లాక్ కలర్ పెన్ కానీ స్కెచ్ కానీ తీసుకోండి. బ్లాక్ మాత్రమే యూస్ చేయండి. 1 2 3 అని ఇలాగా నెంబర్స్ కంటిన్యూస్గా ఒక 108 రాసేసుకోండి. ఒక పేపర్ సరిపోకపోతే ఇంకొక పేపర్ యూస్ చేయవచ్చు. కౌంటింగ్ ఏమీ ప్రాబ్లం కాదు. 3 సార్లు ఈ మంత్రాన్ని చెప్తూ ఒకసారి రాయండి. ఆ పవర్ఫుల్ మంత్రం తారామా యొక్క మంత్రం. త్రీం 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 3 సార్లు అని ఒకసారి రాయండి. అదేవిధంగా రెండోసారి రాసేటప్పుడు త్రీం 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 మరలా రెండోసారి రాయండి. త్రీం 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 మరలా మూడోసారి రాయండి. ఒకసారి ఈ ప్రాసెస్ని ట్రై చేయండి. తర్వాత ఈ పేపర్స్ని మీ పూజా గదిలో ఉంచవచ్చు, లేదా ఏదైనా చెట్టు మొదట్లో కానీ పారే నీటిలో కానీ వేసేయండి. మనం తారామా యొక్క green Tara mantra, red taara mantra, yellow తారా ఇలా మనం చాలా మంత్రాలు యూజ్ చేసాము. మనం లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో చెప్పుకున్నాము. ఈ మాత చాలా పవర్ఫుల్ అనమాట. ఒకసారి మనస్ఫూర్తిగా ఆవిడికి సరెండర్ అయితే చాలు, అమ్మ చూపే అద్భుతాలు అనేకం. త్రీం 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 అని ఇలా మీరు జపిస్తూ 3 సార్లు జపిస్తూ ఒకసారి రాయండి. మరుసటి రోజు ఈ మంత్రాన్ని మీరు morning అయినా night అయినా ఎప్పుడైనా మీరు 108 టైమ్స్ చాంట్ చేయండి.
మీకు జస్ట్ ఒక 10 మినిట్స్ అయితే సరిపోతుంది. ఎందుకంటే వన్ వర్డ్ మంత్ర కాబట్టి త్రీం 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 అంటూ మీరు చాంట్ చేయండి. మీ కోరికను మనసులో నిలుపుకుని ఇంటెన్షన్తో చాంట్ చేయండి. మా తారాకి సరెండర్ అవ్వండి. ఎన్ని రోజులు చేయాలి అక్క అంటే 41 డేస్ చేయాలి. ఎటువంటి రూల్స్ లేవు. పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళైనా చేయవచ్చు, నాన్ వెజ్ తిన్న వాళ్ళైనా చేయవచ్చు. కొంతమందికి చిన్న చిన్న కోరికలు 41 డేస్ లోపులోనే నెరవేరుతాయి. మీరు ఈ మంత్రాన్ని ఎప్పుడు చాంట్ చేయాలన్నా ఒక గ్లాస్ వాటర్ని పట్టుకుని, లేకపోతే మీ ఎదురుగుండా పెట్టుకుని 108 టైమ్స్ చాంట్ చేయండి. త్రీం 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 అని జపించిన తర్వాత ఆ వాటర్ని తాగేయండి. వాటర్ మేనిఫెస్టేషన్ గురించి మనం లాస్ట్ వీడియోస్లో చెప్పుకున్నాము. ఈ టెక్నిక్ చాలా పవర్ఫుల్, 100% పనిచేస్తుంది. ఈ మంత్రాన్ని మనసులో కూడా మీరు చాంట్ చేయవచ్చు, లేదా ఒక డైరీ కానీ ఒక చిన్న బుక్ని తీసుకోండి. మనం లా ఆఫ్ అట్రాక్షన్లో angels number, switch words, Vedic switch words, మంత్రాలు, బీజ మంత్రాలు రాయటానికి ఒక చిన్న బుక్ అనేది పెట్టుకోమన్నాము. ఆ బుక్లో అయినా మీరు రాసుకోవచ్చు, ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు. కౌంటింగ్ అనేది లేవు. త్రీం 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 అంట రాసేసుకోండి. అదేవిధంగా ఇంకొక పద్ధతి ఏంటంటే ఒక వైట్ పేపర్ మీద ఒక ఎనర్జీ సర్కిల్ని గీయండి. Blue colour pen, red colour పెన్తో ఒక ఎనర్జీ సర్కిల్ గీయండి. గీసిన తర్వాత ఈ మంత్రాన్ని త్రీం అని రాసి ఆ సర్కిల్ మీద ఒక గ్లాస్లో వాటర్ని కానీ లేకపోతే వాటర్ బాటిల్ నిండా వాటర్ని తీసుకుని దాని మీద పెట్టండి. ఆ మంత్రం యొక్క ఎనర్జీ ఆ వాటర్కి వస్తుంది. తర్వాత ఆ వాటర్ని తాగేయండి. మీ ఇంట్లో ఎవరికైనా హెల్త్ పరమైన ఇష్యూస్ ఉన్నాయి, వాళ్ళకి చాలా బాగోటం లేదు, అలాంటప్పుడు ఈ గ్లాస్ వాటర్ని తీసుకుని మీరు త్రీం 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 అని 108 టైమ్స్ చాంట్ చేయండి. తర్వాత ఆ వాటర్ని వారి చేత తాగించండి. అదేవిధంగా మీరు ఒక స్పెసిఫిక్ పర్సన్ కోరుకుంటున్నారు, అప్పుడు కూడా మీరు ఆ పర్సన్ నేమ్ తలుచుకుని మీరు ఈ వాటర్ని పట్టుకుని ఈ బీజ మంత్రాన్ని 108 టైమ్స్ చాంట్ చేయండి. తర్వాత ఆ వాటర్ని తాగండి. మీరు కోరుకున్న వ్యక్తితో మీకు వివాహం జరగాలన్నా, అదేవిధంగా relationship మంచి స్ట్రాంగ్గా ఉండాలన్నా మీరు ఈ టెక్నిక్ని యూస్ చేయండి. మీరు ఒక్కసారి ట్రై చేస్తే చాలు, అద్భుతమైన ఫలితాలు చూస్తారు. చాలా సింపుల్ అండ్ ఈజీ మంత్రం అనమాట. మీరు పూర్తిగా నమ్మకంతో చేయండి, మీరు అమేజింగ్ రిజల్ట్ చూస్తారు. కావున చాలా సింపుల్ అండ్ ఎఫెక్టివ్ పరిహారం. కావున మీరందరూ ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలాంటి రిజల్ట్ వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మను కోరుకుంటున్నాను. జై వారాహి, జై వారాహి, జై వారాహి.